Welcome to Metro Udayam News. విదేశీ పత్తి దిగుమతులపై అమల్లో ఉన్న పదకొండు శాతం సుంకాన్ని ఎత్తివేసి విదేశీ పత్తిని విచ్చలవిడిగా అనుమతించిన భారత ప్రభుత్వ విధానాన్ని ఖండిస్తున్నామని ఎంసీపీఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మోర్తాల చంద్రరావు అన్నారు. తక్షణమే విదేశీ దిగుమతులపై యథావిధిగా సుంకాలను విధించి దేశ పత్తి రైతులను ఆదుకోవాలని ఆయన పేర్కొన్నారు. వరంగల్ నగరం వెంకటరామ జంక్షన్లోని ఎంసీపీఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎంసీపీఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మోర్తాల చంద్రరావు, రాష్ట్ర నాయకులు సింగతి సాంబయ్య, పి నర్సయ్య, ఎం తిరుపతి, రాజేష్ నాయక్, బాల్చుకూరి నర్సయ్య, బాషీపాక రమేష్ తదితరులు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం గనుక సుంకాలు యథావిధిగా విధించకుంటే దేశవ్యాప్త ఉద్యమాలు చేపడతామని మోర్తాల చంద్రరావు హెచ్చరించారు.
మన ఇంకా ఎన్ని ఉన్నాయి? ఒకసారి ఒక ఫోటో తీసి మైక్ తోటి ఉంది సార్. Okay sir.
దిగుమతులపై ఎత్తేసిన రక్షిస్తామని ప్రధాని మోదీ కూడా అతి త్వరలో కాంగ్రెస్ ఏమన్నా ఉంటే రేపు ఇటు పట్టుకో. ఆ పోయినసారి టీఆర్ఎస్ government కాబట్టి
Sir serious sir, నవ్వకండి సార్, రమేష్ అన్న నవ్వకండి. ఏ ఒకటి సార్.
రైతుల పత్తి దిగుమతులపై సిపిఐ రాష్ట్ర కమిటీ లేని ఎడల దేశవ్యాప్తంగా తేదీన ఎర్రకోటపై జెండావిష్కరణ చేసిన ప్రధాని మాట్లాడుతూ రైతుల హక్కులను రక్షించేందుకు అడ్డుగోడగా నిలుస్తానని రైతాంగానికి హామీ ఇచ్చి డెబ్బై రెండు గంటలు గడవక ముందే విదేశీ పత్తి దిగుమతులపై అమలు జరుగుతున్న పదకొండు శాతం సుంకాన్ని ఎత్తేస్తున్నట్లు ప్రకటించి ట్రంప్కు తన యొక్క సాహసాన్ని ఏందో ధృవపరుచుకున్నాడు. ఇది భారత పత్తి రైతుల మెడ మీద కత్తిలా ఉపయోగపడుతుందనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. గత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాన్ని పరిశీలిస్తే నూట ఏడు శాతం విదేశీ పత్తిని దిగుమతి చేసుకొని భారత రైతాంగం ఎంత నష్టపోయిందో మనకు అర్థమైంది. తిరిగి మళ్ళీ ఇప్పుడు కూడా ఈ పదకొండు శాతం దిగుమతి సుంకం ఎత్తేయడం వల్ల దేశీయ మార్కెట్లో పెద్ద అంటే బడా వ్యాపారులు కావలసిన దూదిని ఈ నలభై రోజులలో పన్ను ఎత్తేసింది. ఆగస్టు ఇరవై నుండి సెప్టెంబర్ ముప్పై వరకు అమలులో ఉంటుందని చెప్పిండ్లు. ఈ నలభై రోజులల్లో బడా వ్యాపారులకు కావలసిన పత్తిని దిగుమతి చేసుకున్న తర్వాత మార్కెట్లోకి వచ్చే మన భారతీయ రైతుల పత్తికి సరి అయిన బడా వ్యాపారులు మార్కెట్లోకి రాకపోవడం మూలంగా చిన్న వ్యాపారులు నాణ్యత పేరుతో ధరలు తగ్గించి కొనుగోలు చేయడం వల్ల పూర్తిగా రైతులు నష్టపోయే ప్రమాదం ఉన్నది. ఇప్పుడు ఈ పన్ను ఎత్తివేత క్రమంలో కూడా ప్రపంచ వ్యాపార వాణిజ్య సంస్థ అంచనా ప్రకారం అమెరికా, ఆస్ట్రేలియా, బ్రెజిల్ లాంటి దేశాల నుండి సుమారు పదివేల కోట్ల రూపాయల విలువ చేసే పత్తి దిగుమతి అవుతుందనేది ఒక అంచనా. అదే కనుక నిజమైతే భారతదేశంలో ఇప్పటికే ఆత్మహత్యలు కొనసాగుతున్న పత్తి రైతుల పరిస్థితులు మరింత దుర్భరంగా మారే ప్రమాదం ఉంది కనుక తక్షణమే విదేశీ పత్తి దిగుమతులపై సుంకాన్ని యథావిధిగా విధించి భారత రైతులను రక్షించాలని ఎంసీపీఐ, ఏఐకేఎఫ్, తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. లేని యెడల దేశవ్యాప్తంగా రైతాంగం ఉద్యమంలో పాల్గొనాలని పిలుపు ఇస్తున్నది.